దోషి పెట్టిందే జగన్కు, ఇద్దరు కలిసి దోసుకొని డబ్బులల్లో కానీ దాంట్లో కానీ ప్రగతి భవన్లు తీసుకొచ్చి ఆయనకు భోజనాలు పెట్టి ఎనభై ఎనిమిది వేల క్యూసెక్లకు పెంచి పాలమూరుని ఎండబెట్టి కాళేశ్వరం కన్నా ముందు పాలమూరుకు శంకుస్థాపన చేస్తావు. పాలమూరు పుణ్యమా అని పదివేలతో ఎంపీ గెలిచి నీ బతుకు ఆ నుంచి స్టార్ట్, లేకపోతే పోయి జీతం ఉంటుండే, వ్యవసాయం చేసుకుంటుండే నాలుగు ఎకరాలు ఉండే, తర్వాత ఆరు వందల ఎకరాలు ఉన్నాడు ఫామ్ హౌస్. అటువంటి పాలమూరుని మర్చిపోయి కమిషన్లు వస్తానికి లిఫ్ట్ మీద లిఫ్ట్, లిఫ్ట్ మీద లిఫ్ట్. ఎవరన్నా పైన తుమ్మిడిహెట్టి దగ్గర కడితే గ్రావిటీతో కిందకు వస్తాయి. పొరపాటు మూడోసారి ఇట్లా అయి ఉంటే పోలవరం కింద మూడో మూడు ఇంకో బ్యారేజీలు కట్టి అయ్యో మూడు లిఫ్ట్ పెడుతున్నాను మళ్ళీ ఐదు లక్షలు అప్పు చేసి. ఎవడైనా తెలివిన ఇంజనీరు పైన ఉన్న దాన్ని నూట నలభై ఎనిమిది కాకుండా నూట తగ్గించుకోవాలన్న గ్రావిటీ తీసుకుంటే దాని లక్ష పదివేలు ఎకరానికి కరెంట్ బిల్లు వస్తుంది మొత్తం మెయింటెనెన్స్. లక్ష ఒక ఎకరం మీద రైతుకి ఎంత మిగులుతుంది చెప్పండి? ఏ బుద్ధి ఉన్నోడని చేస్తారా? ఏ బుద్ధి ఉన్న ముఖ్యమంత్రి? నేనే చీఫ్ ఇంజనీర్ని, నేనే సీఎంని, నేనే అప్పుడు చెప్పిండు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తలేవు మరి? భూపాలపల్లిలో జరిగిన సంఘటన స్వయంగా భర్త లింగమూర్తి రాజలింగమూర్తి భర్త బిడ్డ చెప్పినాక ఇంతకంటే ఏముంది? భార్య బిడ్డ అంత క్లియర్గా టీవీలో చెప్తుంటే కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఒక నిమిషం చెప్తాను నేను, ఆడికి కూడా వస్తున్నా. ఆయన ఒక నెల కింద కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదని అన్నాడు, నెల నెల రోజుల కింద. నేను ఆ రోజే చెప్పిన, కొట్టడం అంటే ఏందో నువ్వు నాకు అర్థమైంది అని చెప్పి ఆ రోజు కూడా నేను స్టేట్ ప్రెస్ మీట్ చెప్పిన, నువ్వు కొట్టాలంటే నీకంటే డబల్ ఉన్నాం మేము, కానీ మాకు అలాంటి అవసరం లేదు, మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతామని చెప్పిన. నిన్న వచ్చి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిందంట. అసలు పదిహేను రోజుల పదిహేను నెలల ఓనుకన్నా కనబడ్డావా? ఎర్రవల్లి నీ గ్రామస్తులు నీ ఫామ్ హౌస్ ఉన్న పక్క ఊరోనికి అపాయింట్మెంట్ ఇచ్చినావా? నీ నీకు కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గింది ఎట్లా తెలుస్తుంది? ఏదైనా ఊరికి పోయినావా? ఏదైనా ఆర్టీసీ బస్ స్టాండ్ పోయి అక్కా చెల్లెల్ని అడిగినావా? రెండు లక్షల రుణమాఫీ తీసుకున్న రైతు దగ్గరికి పోయినావా? ఇవాళ నువ్వు ఆపేసిన ప్రాజెక్ట్ ఎస్ఎల్బిసి సొరంగం, పాలమూరు ప్రాజెక్టులకు టెండర్లు పిలిచి ఎనభై శాతం డెబ్బై శాతం మా ప్రభుత్వంలో పూర్తి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ కొడంగల్ లాంటి నారాయణపేట, దేవరకద్ర అలాంటి ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఆ ప్రాజెక్టులన్నీ మొదలు పెడుతున్నాం. నిరుద్యోగుల కోసం స్కిల్ యూనివర్సిటీ కాదు, యాభై ఆరు వేలు చిన్న చిన్న కారణాలతో నువ్వే కోర్టుల కేసులు వేయించి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు లేకపోతే పన్నెండు నెలల కింద ఆర్డర్లు ఇచ్చి ఒక సంవత్సరంకి వెళ్ళి జీతాలు ఎత్తుకుంటున్నావు, ఉద్యోగాలు చేస్తున్నావు.
ఏమైనా అంటే అన్నీ మేమే రెడీ చేసి పెట్టినాం, అన్నీ రెడీ చేసి పెడితే నీకు ఆర్డర్ ఇస్తానికే నీకు టైం లేదా నీకు? అప్పుడు అన్నీ సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతుంటే ఈ ప్రభుత్వాన్ని నిన్న ఆయన మాట్లాడుతూ గ్రాఫ్ తగ్గిందంట. గ్రాఫ్ తగ్గిందంటే ఏంది? ఇట్లా ఇట్లా మర్డర్లు చేపించి ఇలాంటి హత్యా రాజకీయాలు చేపించుకుంటూ నీ కొడుకు నీ పేరు ఆ పేరు డైరెక్ట్ వాళ్ళ బిడ్డే చెప్తుంది కదా, ఇక చాలా అప్రూవ్, ఇంకేం ఇంకేం కావాలి మీకు? అందుకనే మేము ఒకటే చాలా బాధ ఉదయంతో చెప్తున్నాం, మీ ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్లను కానీ సామాన్య ప్రజలంతా కూడా ఇవాళ దాన్ని మీరందరూ కూడా చూసిండ్రు. ఈ పార్టీ మేము వచ్చినప్పటికెళ్ళి వచ్చిన రెండో రోజు మూడో రోజుకెళ్ళి మా మీద ఈ గవర్నమెంట్ ఉండదు ఈ గవర్నమెంట్ ఉండదు అంటే ప్రజా ప్రజా పోరాటాలు మా తప్పప్పులు చూసి పోరాటం చేసి ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వస్తాడేమో అనుకున్నాం. ఒక్కసారి అసెంబ్లీకి రాలే. ప్రజా పోరాటాలు మా తప్పప్పులు చూసి పోరాటం చేసి ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వస్తాడేమో అనుకున్నాం. ఒక్కసారి అసెంబ్లీకి రాలే. ఫామ్ హౌస్లో ఒకసారి నిన్న ఒకసారి కనబడ్డాడు. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత ఎక్కువ బాధ్యత ఉన్న నాయకుడు ప్రతిపక్ష నాయకుడు. ఒక్కసారి ప్రజల సమస్యల మీద మేము చేసే మంచి చెడులు, ఇది మంచి ఎట్లా కాదు ఇట్లా పోనీ ఎప్పుడన్నా ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా భట్టి గారు ఒక్కరోజు ఆప్షన్ కాకుండా ఒంటరి పోరాటం చేసిండు ఐదుగురితోని. ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించవు, మా గ్రాఫ్ తగ్గిందంట. అంటే నువ్వు హత్యలు చేపించి కాంగ్రెస్ గారిని గ్రాఫ్ కాదు కదా, కాంగ్రెస్ పార్టీని నీ నువ్వు ఏమేమి ఏం చేయలేవు. ఈ హత్యలు కిరాయి హత్యలు చేపించవలసింది తప్ప నీతో ఏం కాదు. దీన్ని కూడా మేము సహించేయలేదు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకటే చెప్తున్నాం మీకు, మళ్ళా వెంటనే మీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే అయిన గండా వెంకటరామనాయుడుతో పాటు మా ముఖ్యమంత్రి గారికి మేము కూడా కోరుతాం, మంత్రిగా ఉన్నా మా ముఖ్యమంత్రి గారిని కూడా దీన్ని వారు కూడా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు కలెక్టర్ మీద దాడి చేసిన కేసులో కూడా చూడు ఏ విధంగా జరిగిందో, ఎన్నిసార్లు ఫోన్ మాట్లాడుకున్నారో. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది. మళ్ళా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, సిబిసిఐడి ఎంక్వైరీ చేసి.